దేవ హరివర్ధన్ రావుని కాపాడి తనని వాళ్ళింటికి పంపిస్తాడు. ఇక హరివర్ధన్ రావుని కాపాడిన విషయం అలంకృత ద్వారా తెలుసుకున్న మిథున చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అంతలో దేవ ఇంటికి రావడంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవాని హగ్ చేసుకుని చాలా సంతోషపడుతూ, మా నాన్నని కాపాడినందుకు చాలా thanks దేవా, నువ్వు మాత్రమే మా నాన్నని కాపాడగలవని నాకు తెలుసు. నా నమ్మకాన్ని నిజం చేసినందుకు చాలా thanks. నువ్వు మా నాన్నని కాపాడినందుకు మా ఫ్యామిలీ అంతా నీకు ఎప్పటికీ రుణపడి ఉంటుంది అని చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. ఇక దేవ నా మనసులో మిథున మీద ఉన్న ప్రేమని చంపుకొని తనని ఎలా ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పాలి అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక శారద చాలా సంతోషపడుతూ, నువ్వు జడ్జి గారిని కాపాడావా? మిథున చెప్పేదంతా నిజమా? తను వాళ్ళ నాన్నకి ఏమవుతుందోనని పాపం చాలా ఏడుస్తూ బాధపడింది. మిథునాతో పాటు మేము కూడా చాలా కంగారు పడిపోయాం. అందరి బాధని ఆ దేవుడు విని నీ ద్వారా మిథున వాళ్ళ నాన్నని కాపాడేలాగా చేశాడు. చాలా సంతోషంగా ఉంది దేవా అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే దేవాతో, కృతజ్ఞత తీర్చుకోవడం కంటే గొప్ప సంస్కారం మరొకటి ఉండదు. జడ్జి గారు నీ తరఫున వాదించి నీకు శిక్ష పడకుండా చేయడం వల్లే జడ్జి గారిని నీ శత్రువులు కిడ్నాప్ చేసుంటారు. ఇప్పుడు నువ్వు జడ్జి గారిని కాపాడి ఆ కృతజ్ఞత తీర్చుకున్నావు. చాలా మంచి పని చేశావు దేవా అని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక దేవా మిథునను చూస్తూ, నీకిచ్చిన మాట ప్రకారం మీ నాన్నని క్షేమంగా కాపాడి మీ ఇంటికి పంపించాను. ఇక మిగిలింది నువ్వు నాకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడమే అని అంటూ ఉంటాడు. ఇక మిథున ఒక్కసారిగా అలాగే దేవాన్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి, శారద ఇంట్లో వాళ్ళంతా దేవా ఏం చెప్తున్నాడో అర్థం కాక అలాగే చూస్తూ, నువ్వేం చెప్తున్నావు దేవా, మాకు అర్థం కావడం లేదు. మిథున నీకు మాట ఇవ్వడం ఏంటి? నువ్వు నిలబెట్టుకోమని చెప్పడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు? సమాధానం చెప్పు దేవా. అలా మౌనంగా ఉంటావేంటి? అసలు ఈ మాటల గొడవేంటి? మిథునా నీకు ఏమని మాటిచ్చింది? సమాధానం చెప్పు దేవా అని శారద కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక దేవా, నేను వాళ్ళ నాన్నని కాపాడి తీసుకొస్తే తను శాశ్వతంగా ఇంట్లో నుంచి నన్ను వదిలి వెళ్ళిపోతానని చెప్పింది అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సూర్యకాంతం, శ్రీరంగం అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక దేవ మిథునాతో, నువ్వు ఇచ్చిన మాట ప్రకారం మా ఇంట్లో నుంచి, నా జీవితంలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపో మిథునా. ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటానని నాకు మాట ఇచ్చావు, ఆ మాటని నిలబెట్టుకో అని చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తూ ఉన్న శారద, వాడి బెదిరింపులకి వాడి మాటలకి నువ్వేమి భయపడాల్సిన అవసరం లేదు మిథునా. ఇది నీ ఇల్లు, కోడలుగా నీకు ఇంట్లో ఉండే హక్కు ఉంది, నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్తూ ఉంటుంది. ఇక మిథున అయితే, లేదత్తయ్య, నేను దేవాకిచ్చిన మాట ప్రకారం మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.